కేంద్రం వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ నాయకులు అందే అశోక్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ మస్జిద్ కమిటీ అధ్యక్షులు ముఖీం, కార్యదర్శి ఆదిల్లా ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీలతో కలిసి ధర్నా నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సర్కార్ అభివృద్ధిపై దృష్టి పెట్టకుండా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాలు తీసుకొస్తుందని మండిపడ్డారు. మైనార్టీల హక్కులను పూర్తిగా కాలరాసే ప్రయత్నం చేస్తుందన్నారు. ఇప్పటికైనా వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే విరమించుకోవాలన్నారు. లేని ఎడల సిపిఐ ఆధ్వర్యంలో మైనార్టీలను ఏకం చేసి దేశవ్యాప్త ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
साथ हम मिलकर पूरे ऑल माइनॉरिटीज मिलकर और दूसरे पार्टी का सपोर्ट लेकर आज हम धरना दिए हैं यहाँ पर। क्या सेंट्रल गवर्नमेंट जो पार्लियामेंट में जो है ना बिल पास करी है वक्फ अमेंडमेंट का बिल, हम उसके खिलाफ जो है ना आज धरना दे रहे हैं। हम नरेंद्र मोदी और B J P party and other alliance को हम सब लोगों को यही बोल रहे हैं कि जो बिल लेके आए इमीडिएट जो है ना उसको कैंसिल करने का हम डिमांड कर रहे हैं। और रही बात जितने पार्टीज भी मदद दिए हैं, मदद करे हैं, उन लोगों का भी जो है ना आगे आगे आने आने वाले दिनों में उनका भी जो है ना उसके हिसाब से हम एहतजाज करेंगे।
ताउन लेते हैं।
हम लोग हम यहाँ पे जितने भी parties, all parties except B J P, हम सब मिलके जो है ना एजेंडा बना रहे हैं। आगे आने वाले दिनों में और भी जो है ना इसको तेजी लाएंगे।
ఈ పదకొండు సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ ఏం చేస్తున్నాడంటే అభివృద్ధిని వదిలిపెట్టిండు. క్రిస్టియన్ల పైన, ముస్లింల పైన, దళితుల పైన విపరీతంగా వివిధ రాష్ట్రాలలో, దేశంలో పాశవిక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ముస్లింలు ఉండొద్దంటాడు, క్రిస్టియన్లు ఉండొద్దంటాడు, దళితులు ఉండొద్దంటాడు. ఇది ఒకే మతాన్ని ప్రేరేపిస్తూ మరియు కుల మతాల మధ్యలో ఈరోజు చిచ్చు పెడుతూ నరేంద్ర మోడీ ఈ రకంగా వ్యవహరిస్తా ఉన్నాడు. మరియు పెట్టుబడిదారులకు అనుకూలంగా మరియు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈరోజు చట్టాలు తీసుకొస్తుండు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టు, దేశం వైపు ఆలోచన చేయి తప్ప మతాల మధ్య చిచ్చు పెట్టి మరియు మైనార్టీల మీద వివక్ష చూపితే, క్రిస్టియన్ల మీద వివక్ష చూపితే నీకు రాబోయే రోజుల్లో గోరిగట్టక తప్పదు. ఈ ప్రాంతం నుంచి తరిమి.